ఇప్పుడే కొంచెం ఓపిక మీద లెగిసి మా ఆయనకి టిఫిన్కి రెడీ చేస్తున్నాను. బియ్యము రాత్రి నానబెట్టాను, ఏదానికైనా టిఫిన్ చేద్దామనే ఉద్దేశానికి. ఇంకా కొబ్బరి బియ్యము మిక్సింగ్ నువ్వులు అన్నీ కలిపి అట్లయితే వేస్తాను, చాలా బాగుంటుంది. అండ్ కొబ్బరికాయ ఒక చెక్క చాలు, ఎండుమిరపకాయలు 2, అల్లం వేస్తాము, నువ్వులు వేస్తాము. ఇవి ఇంటి నుండి ఇది ఇచ్చినవి నువ్వులు. ఇవి రుబ్బీస్ అట్లా వేసుకుంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే ముద్ద అయితే రెడీ అయిపోయింది. ఇంకా అట్ల పెనం అయితే పెట్టాను రెడీగా. ఇదిగోండి బుజ్జిగడ అయితే ఫ్రెష్ అప్ అయిపోయాడు, వాళ్ళ నాన్న కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు, రెడీగా ఉన్నారు, కూర్చున్నారు. ఎప్పుడెప్పుడు టిఫిన్ వేస్తారని చూస్తున్నారు. ఇంకా డోరా బుజ్జి చూస్తున్నాడు బుజ్జిగడ అయితే. అయితే టిఫిన్ పెట్టేసి ఇంకా నేను వేడి నీళ్ళు పెట్టుకొని ఫ్రెష్ అప్ అయిపోయాను నేను. తర్వాత ఒక కట్టు ఉంటుంది, ఆ కట్టు తినేసాను. కొంచెం ఇంకొట్ట వేసుకుని రెండు అట్లు అయితే తినేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నాను, మరిగితే సరిపోద్ది. కరెక్ట్గా 12 అయింది. పని అంతా చేసుకొని చెందుకొని కాసేపు కూర్చొని లెగిసి ఓపిక తెచ్చుకుంటూ పని చేసుకుంటున్నాను. మొత్తం అయిపోయింది కంప్లీట్గా. ఇంకా అన్నం పెట్టేసాను, ఇటు పక్క అయితే కందిపప్పుకు పెట్టేశాను. నైట్కి పనికి వస్తే ఇప్పటికీ రాత్రికి పనికి వస్తుందని. ఇంకా చారు చేయాలి, ఇంకా గుడ్లు కూర ఒకటి వండాలి, ఒక 3 వండుతాను మా ఆయనకి నాకు కలిపి. బుజ్జిగడికి పప్పు చారు అన్నం పెడతాను. ఇంకా అప్పడాలు వేపించుకుంటే అయిపోయినట్టుగా. అన్నం అయితే అయిపోయింది, వచ్చేసాను దీన్ని కూడా. ఇంకా చారు అయితే కొంచెం మరగాలి. పప్పు అయితే తాలింపు పెట్టాను, తాలింపు పెడుతున్నాను. ఇంకా వేగిపోగానే వేసుకోవడమే పప్పులో. ఇంకా ఉల్లిపాయలు కట్ చేయాలి. ఇంకా బ్యాలెన్స్ ఇది ఒకటే ఉంది. వంట అంతా కంప్లీట్ అయిపోయింది. గుడ్డు కూర, ఇటు పక్క అన్నము, చారు, పప్పు, వడియాలు కూడా వేపేసాను. ఇప్పుడైతే 1:30 అయిపోయింది. బుజ్జిగడికి తినిపించేస్తే ఒక పని అయిపోతుంది. మా ఆయన వచ్చాక నేను తింటాను. జలుబు అయితే వగ్గలేదు, బాగా ఎక్కువ ఉంది, అందుగురించి వాయిస్ అలా అనిపిస్తుంది మీకు, ఇంకేం లేదు. ఇప్పుడైతే బుజ్జిగడికి అయితే తినిపించేస్తే అయిపోయండి. ఇంకా బుజ్జిగడికి ఇంకా 2 ముద్దలు స్టార్ట్ చేశాను లేదు, ఇలాగ వాళ్ళ నాన్న వచ్చేసారు. వాళ్ళ నాన్నకి కూడా వడ్డించాను, నేను తినేసాను. వీడికి భోజనం పెట్టేసి ఇంకా మా ఆయన అయితే షాక్ అయిపోయారు. ఇంకో చారు పప్పు చూసి నేను ఏం వండలేకపోయాను కదా, ఇవాళ వండాను, షాక్ అయిపోయారు. ఫోన్లో హ్యాపీ అనిపించింది అన్నారు. లేదంటే కొంచెం బాగుంది, అందు గురించి కొంచెం ఓపిక తెచ్చుకొని వండాను గబగబా అంటే సరదా పడ్డారు. కడుపు నిండా తినేసారు, పడుకుని పోతున్నారు. కొంచెం నాకు కూడా ట్యాబ్లెట్ మొత్తం కొంచెం ఉంది కానీ ఓపిక తెచ్చుకొని వండాను. జలుబు ట్యాబ్లెట్ వేసుకున్నాను నిన్న, దానివల్ల పడుకుని పోతున్నాను అస్తమానికి. కొంచెం నిద్ర వస్తుంది, పడుకుని పోతే కొంచెం రిలాక్స్ అయిపోతే ఇంకా సాయంత్రం లాగచ్చు హాయిగా. ఇంకా సాయంత్రం లాగా కంటిన్యూ అవుతుంది. నేను ఇంకా అందరికీ ఇదిగోండి, బుజ్జిగాడు అయితే బయటకు వెళ్ళాడు, కాస్త పాపం బోర్ కొడుతుందమ్మా అనేసి ఆడికి చిరాకుగా ఉన్నాడు. ఆడికి నచ్చినవి ఏదో తెచ్చుకున్నాడు.
తర్వాత మా ఆయన అయితే ఇటుపక్క అయితే కూరగాయలు తెచ్చారు ఇంటికి. బీరకాయలు ఇంక పైకి బర్బటీలు కనిపిస్తున్నాయి, కింద ఏమున్నా తెలీదు. బ్యాక్ కెమెరాతోనైతే చూపెడతాను మీకు తర్వాత.
అండి మా నవ్యకున్న నోహి కోసం 3 రోజులు జ్వరాలతో ఉన్నారు కదా, ఈరోజు లెగిశారు. లెగిసిన వెంటనే కోరికలు కొరటాల కోరికలు లాగా మా నవ్య ఏమో ఏటి అడిగింది, మిర్చి బజ్జి అడిగింది. మా నోహి ఏమో బోండా అడిగాడు, అదే పునుకులు అంటారు కదా అవి. సో ఈలోపు మరి ఎందుకని వెళ్ళి అందరం పేషెంట్లు లాగా ఉన్నామని చెప్పి కొంచెం పసర కూరలు తెచ్చాను, పత్తిం కూరలు. ఇవ్వండి బీరకాయలు, 3 బీరకాయలు 80 రూపాయలంట. చాలా టూ మచ్గా ఉన్నాయి కాస్ట్ అయితే.
అమ్మ నాయన మూడా 80 రూపాయల?
మరి రేట్ అనుకున్నా
100 రూపాయలు 20 రూపాయలు తక్కువ 100.
మనం తెలిసి రెగ్యులర్ వెళ్ళాం కాబట్టి ఒక 10 రూపాయలు తగ్గించింది.
ఉల్లిపాయలు ఎంత ఎలాగా?
ఉల్లిపాయలు తెచ్చాను, ఎలాగో తెలియదు కానీ చిక్కుడుకాయలు, క్యారెట్, ఉల్లిపాయలు, టమాటా, మిరపకాయలు తెచ్చాను. ఓకేనా?
బాగున్నాయి, ఫ్రెష్గా ఉన్నాయి బర్బటీలు, చాలా బాగున్నాయి, బాగున్నాయి, నేతగా ఉన్నాయి బర్బటీలు.
ఫ్రెష్ అవే అప్పుడే వచ్చాయి, తీసుకొచ్చారు. మెల్లిగా బీరకాయ కూర తింటే కొంచెం సెట్ అవుతారు కదా అని చెప్పేసి ఒంటికి మంచిదని తెచ్చాను. ఇదిగోండి ఫ్రెండ్స్, స్టార్ట్ చేస్తారు ఇద్దరున్న. ఒక పక్క పూరీలు, సారీ ఒక పక్క పునుగులతో మిర్చి బజ్జీ పోరాటం.
పునుగులు చట్నీ.
ఈ యుద్ధంలో ఎవరు గెలుస్తారో చూద్దాం. పునుకులు గెలుస్తాయా, మిర్చి బజ్జీ గెలుస్తుందో చూద్దాం.
అలాగే అప్పుడు మన ఇద్దరు ఛాలెంజ్ చేసుకోవాలి మామ.
మన ఛాలెంజ్ లగ్గిలే ఇంకా చెప్పక మరి.
అవునా, అప్పుడు నువ్వు సరిగ్గా ఛాలెంజ్ చేసుకున్నారు కదా బిర్యానీ పోటీ.
అవన్నీ చెప్తున్నా, మన ఛాలెంజ్లన్నీ ఇలాగే ఉంటాయి. వాళ్ళకైనప్పుడు మనకు అవ్వదు, మనకైనప్పుడు వాళ్ళకి అవ్వదు. అంతవరకు ఎందుకు, మన ఇద్దరికే అవ్వకుంటుంది.
అసలు అట్లా ఛాలెంజ్ చేసుకుని బిర్యానీ పోటీ ఎలా పెడదాం అనుకున్నాము,
సర్లే ముందు తిను,
అప్పుడే చూద్దాం.
చాలా రోజులు అయిపోయింది. నువ్వు మిర్చి బజ్జీ నువ్వు నోహి పునుకులు ఎలా తింటారని చూస్తుంటారు జనాలు.
అవునా, ఏమటో
తిన్నాడు తిన్న బాగుందా?
ఇంకా తీయకు వద్దు చాచా చా
అచ్చా సరదాకులే. కారమేట అనిపించట్లేదా?
తెలీదు.
ఓడి అమ్మ, నువ్వు ఎంత ఓసిపోయి ఉన్నావు చూడు, 3 రోజులు తినలేదు కదా. అవి ఏడో గుడ్డు కారం, ఓ మిరపకాయలు. ఆవిడ మరీ మరీ చెప్పింది తీసుకున్నప్పుడే
మరి అవి లేవు, 20 రూపాయలకు 3 లేవా? మరి ఎందుకు తెచ్చేది?
నీకోసమా. అయినా సరే తినేస్తాను, కారం లేదు అంతను, నువ్వు గ్రేట్.
కారం లేదు మరి మిగతా
చూడాలి అయితే మరి.
అండి నేను టీవీలో ఈటీవీ సినిమాలో పరమందయ్య శిష్యులు సినిమా అయితే వేశాను. వాడైతే వాళ్ళు ఆ చేసే విన్యాసాలు చూసి నా కొడుకైతే చాలా మురిసిపోతున్నాడు. ఒక్కొక్కసారి ఈ ఓల్డ్ సినిమాలు కూడా పిల్లలకు చూపెట్టండి. నేనైతే చూపెడుతున్నాను ఈ మధ్య, చాలా సరదా పడుతున్నాడు, ఎందుకో చాలా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి ఎంత ఆశ్చర్యంగా చూస్తున్నాడు ఆ సీన్స్. వచ్చి కరెక్ట్గా 8:20 అయిపోయింది. మా ఆయన అయితే కొంచెం బతిమలాడితే టిఫిన్ అయితే తెచ్చారు బుజ్జిగాడికి నాకు కలిపేసి. ఇవ్వండి, ఇద్దరికి అసలు ఓపిక లేదు, నాకు చేయడానికి కూడా ఓపిక రావట్లేదు. పొద్దున ఏదో చేస్తాను కానీ ఓపిక తెచ్చుకోను, కానీ ఇప్పుడైతే లేదు అసలు, ఎందుకో బాగా నీరసంగా ఉంది. ఇంకా ట్యాబ్లెట్లు కూడా వేయాలి బాబుగాడికి. తర్వాత మా శర్మిల ఇచ్చిన అదే మీ ధరణి కూడా ఇచ్చిన ట్యాబ్లెట్లు ఉంటాయి కదా చప్పరించినవి, అవి వేస్తున్నాను, డైలీ వేస్తున్నాను. కొంచెం బాగుంటుంది, నాకు కొంచెం రికవర్ అయినట్టుగా అనిపిస్తుంది. పొట్ట కూడా తగ్గినట్టుగా ఫీలింగ్ వస్తుంది. అంటే ఇప్పుడు ఆవేశంగా ఉండేది, ఏ పని చేసినా కూర్చున్నా నిల్చున్నా ఆవేశంగా ఉండేది, కొంచెం తగ్గింది. దేవుడి దయ వల్ల మీ బ్లెస్సింగ్స్ అది నమ్మకం ఇచ్చినందుకు అది కూడా కొంచెం తగ్గాలి, అది కూడా ఇచ్చింది తగ్గిపోద్ది లేక జాగ్రత్తగా వాడండి అన్నది. తగ్గినట్లుగైతే మళ్ళీ తీసుకుందాంలే అన్నది. హ్యాపీగా ఫీల్ అవుతున్నాను నేనైతే. ఇప్పుడైతే బుజ్జిగడికి తినిపించేస్తాను, నేను ఆడితో పాటు నేను తినేస్తాను. ఇంకా తినేసామండి, బుజ్జిగడు నేను తినేసాము. ఇంకా అక్కడికి 10 నిమిషాల తర్వాత ఆడికి ట్యాబ్లెట్లు కూడా వేయించాను, సిరప్లు ట్యాబ్లెట్లు. మా ఆయన కొంచెం హెల్త్ బాగాలేదని కొంచెం ఇంజక్షన్ వేయించుకున్నారు, కొంచెం మక్క పట్టేసిందంట, వేయించుకున్నాను దగ్గరేనండి నరంలోన. కొంచెం అక్కడికక్కడ ఇడ్లీ తినేసి కాసేపు ఆగేసి వేయించుకున్నారు అతను కూడా. సరే వేయించుకోండి మంచిదేలే, కొద్ది లేకడానికి కూడా శక్తి వస్తుంది కదా అనేసి. ఇంకా మేము కూడా పడుకుని పోతామండి, బాగా అలసటగా ఉంది. ట్యాబ్లెట్ పవర్ ఇంకా ఉన్నట్టుగా ఉంది నా మీద, గట్టి చూపెట్టింది. అందుగురించి కాసేపు పడుకుని పోతాను నేనైతే. బాగా నిద్ర వస్తుంది, కళ్ళు చూడండి అసలు లెగలేకపోతున్నాయి కళ్ళు. చూడండి ఎలాగున్నాను ఆ ట్యాబ్లెట్ దెబ్బకి. ఇక్కడ ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. మా వీడియో నచ్చినట్టుగా అయితే like and share, comment, subscribe. రేపు ఒంట్లో శక్తి ఉంటే మాత్రం కంపల్సరీ తీస్తానండి వీడియో అనేది. రేపు బ్లాగ్లో కలుసుకుందాం. Good night, bye.